న్యాయం? ఎక్కడుంది ధర్మం? అధికారం ఇచ్చి ప్రజలకు మేలు చేయండి అంటే కడపలో స్టీల్ ఫ్యాక్టరీ తేవడం చేత కాలేదు, ప్రత్యేక హోదా తేవడం చేత కాలేదు, పోలవరం కట్టడం చేత కాలేదు, రాజధాని చేయడం చేత కాలేదు. ఏమి చేతనైంది మీకు అంటే హత్య రాజకీయాలను ప్రోత్సహించడం చేతనైంది, హత్య చేసిన వాళ్ళు చేయించిన వాళ్ళను పక్కన పెట్టుకొని తిరగడం చేతనైంది. ఇదంతా సరిపోదన్నట్టు మళ్ళీ హత్య చేయించిన వాళ్ళకే ఈసారి మళ్ళీ ఎంపీ టికెట్ ఇవ్వడం చేతనైంది. ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? సిబిఐ స్పష్టంగా చెప్తుంది, అన్ని సాక్ష్యాలు అన్ని ఆధారాలు ఉన్నాయని చెప్తుంది, గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ చెప్తుంది అని చెప్తుంది. హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు ఒకే ప్రదేశంలో ఉన్నారు, ఆ ముందు రాత్రి ఉన్నారు, ఆ రోజు కూడా ఉన్నారు అని గూగుల్ టేక్అవుట్ మ్యాప్స్ ఉన్నాయి అని సిబిఐ సాక్ష్యాలు చూపుతుంది. అంతేకాదు కాల్ రికార్డ్స్ కూడా హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు అందు ముందు రోజు రాత్రి మాట్లాడుకున్నారు, హత్య జరుగుతున్న సమయంలో మాట్లాడుకున్నారు, తర్వాత మాట్లాడుకున్నారని సిబిఐ అన్ని సాక్ష్యాలు బయట పెడుతుంది. అంతేకాదు లావాదేవీ డబ్బులు కూడా చేతులు మారాయి, అడ్వాన్సులు ఇచ్చుకున్నారు, హత్య చేయించుకున్న వాళ్ళు హత్య చేయించిన వాళ్ళకు డబ్బులు ఇవ్వడం కూడా జరిగింది అని అన్ని సాక్ష్యాలు ఉన్న అన్ని ఆధారాలు ఉన్న ఈ రోజు వరకు కూడా ఐదు సంవత్సరాలు అయినా కూడా ఆఖరికి కర్నూలులో సిబిఐ అధికారులు వచ్చి అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి అని రెండు రోజులు ప్రయత్నించిన రాష్ట్ర ప్రభుత్వం పోలీసులనే పెట్టి మరీ కాపాడుకొని అరెస్టు కావడానికి వీల్లేదని చెప్పింది. ఇందుకేనా అధికారం ఇచ్చింది? ఇది అధికార దుర్వినియోగం కాకపోతే ఇక ఏమిటి? అందుకే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది అంటే ఎందుకు? ఎందుకంటే మళ్ళీ హత్య చేసిన వాళ్ళకు అధికారం రాకూడదు, అధికారాన్ని మళ్ళీ వాళ్ళను కాపాడుకోవడం కోసం వాడుకోకూడదు, మళ్ళీ హత్య చేసిన వాళ్ళే మళ్ళీ చట్టసభలకు వెళ్లి కూర్చోకూడదు అని ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప ఎంపీగా పోటీ చేస్తుంది. నేతలు మీరే. ఒకవైపు న్యాయం ఉంది, ఇంకోవైపు అధికారం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు ఉంది. మీరు ఏ వైపో, మీరు నిజం వైపు నిలబడతారో లేదో నిర్ణేతలు మీరే. నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను. పులి కడుపున పులే పుడుతుంది. నేను దేనికి భయపడేదాన్ని కాదు, అలాగే అన్యాయాన్ని కూడా సహించేదాన్ని కాదు. అందుకే నేను ఈ రోజు నిర్ణయం తీసుకొని కడప ఎంపీగా పోటీ చేశాను. మళ్ళీ హత్య రాజకీయాలు జరగకూడదు, ఇవి ప్రోత్సహించకూడదు, హత్య చేసిన వాళ్ళు మళ్ళీ చట్టసభలకు వెళ్ళకూడదు అని అడ్డుకోవడానికి రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ ధైర్యం చేసింది. మీ అందరూ రాజశేఖర రెడ్డి గారు బిడ్డను ఆశీర్వదిస్తారు అన్న నమ్మకంతో రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ చర్య చేసింది. నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఎలాగైతే రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు మీకు సేవ చేశారు, రాజశేఖర రెడ్డి బిడ్డ కూడా మీకు సేవ చేయాలని ఆశపడుతుంది.